తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది అంటే నూట ముప్పై ఐదు స్థానాలు ఇండివిజువల్గా టీడీపీ గెలుచుకుంది అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా అది Janasena సహకారం వల్లే, మేమంటూ లేకపోతే టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చి ఉండేది కాదని జనసేనలో ప్రతి జన సైనికుడు మనసులో ఉన్న ఇన్నర్ ఫీలింగ్. కొంతమంది ఓపెన్గా కూడా చెప్తా ఉంటారు. అటువంటి జనసేనకి ఇప్పుడు జన సైనికులకో కొంతమంది కీలక నాయకులకి Chandrababu నాయుడు గారి మీద కోపం పెరుగుతుందా? కారణం ఏంటి? తమ నాయకుడు డిప్యూటీ సీఎం ఇచ్చారు, రెండు మంత్రి పదవులు ఇచ్చారు, ఆయనకు ఐదు శాఖలు ఇచ్చారు, రేపో మాపో ఇంకొక మంత్రి పదవి రాబోతుంది, ఇంకెందుకు కోపం? సంతృప్తి చెందరా అంటే ఖచ్చితంగా సంతృప్తి చెందలేకపోతున్నారు. కారణం ఏంటి అంటే ప్రయారిటీ ఇచ్చినా సరే ప్రయారిటీకి తగ్గ గౌరవం, ఆ ప్రయారిటీకి తగ్గ గుర్తింపు అయితే దక్కట్లేదు అనే ఫీలింగ్ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే ఇప్పుడు తెర మీదకు తీసుకొస్తున్న పాయింట్, కిరణ్ రాయల్ లాంటి వాళ్ళు మాట్లాడుతున్న పాయింట్, డిప్యూటీ సీఎం హోదా కాదు ఆయనకి సీఎం పదవి ఇవ్వాలి అని చెప్తున్నారు, ఓపెన్గా మాట్లాడుతున్నారు. అంటే ఇప్పుడు ఓకే, Chandrababu నాయుడు గారు ఇప్పుడు లేరు, ఇక్కడ లేరు, నారా Lokesh గారు ఇక్కడ లేరు, కాకపోతే ఆ పార్టీ నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ వింటారు, చూస్తారు, తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తారు, ఎలాగైనా తెలుస్తుంది. లేని టైంలో మాట్లాడుతున్నారా ఉన్న టైంలో మాట్లాడుతున్నారా అనేది కాదు. ఇప్పుడు ఆ సందర్భం వచ్చింది, డిప్యూటీ సీఎంగా Pawan కళ్యాణ్ ఉన్నారు, ఇంకొక డిప్యూటీ సీఎంగా నారా Lokesh రాబోతున్నారు అన్నప్పుడు ఖచ్చితంగా ఆ పాయింట్ రేజ్ అవుతుంది, రేజ్ చేస్తున్నారు. దీనికి కారణం ఏంటి అంటే తమ నాయకుడికి సమాన హోదా, తమ నాయకుడితో సమాన హోదాలో లేదంటే తమ నాయకుడితో సమాన కుర్చీలో నారా Lokesh కూర్చుంటే దానికి అంగీకరించే పరిస్థితి జనసేనలో లేదు అనే సంకేతం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. కాకపోతే ఈ మాటల్ని మొత్తం పార్టీ అధిష్టానం లేదంటే Janasena అధినాయకత్వం లేదంటే Pawan కళ్యాణ్ యాక్సెప్ట్ చేస్తారా, ఏకీభవిస్తారా? ప్రస్తుతం అయితే అలాగని వాళ్ళని కంట్రోల్ చేయట్లేదు, ఖండించలేదు, సైలెంట్గా ఉన్నారు. సైలెంట్గా ఉన్నారు అంటే దాని అర్థం ఏదో అంటారు కదా, మౌనం అర్ధ అంగీకారం అని, అలాంటిదైనా చూడాలి.